ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు న్యూ ఇయర్ గిఫ్ట్ కేంద్రం కీలక నిర్ణయం. ఇక EPFO పెన్షనర్ల గురించి మరొక ముఖ్యమైన సమాచారం అందుబాటులోకి రానుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీరు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి. మొదటిసారి చూస్తున్నారు లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో చేసుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే EPFO పిఎఫ్ ఖాతాదారులకు EPFO కొత్త సంవత్సరం బహుమతి ఇచ్చిందని చెప్పుకోవచ్చు, ఇవ్వనుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఏటీఎం నుంచి పిఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకునే సౌకర్యం కొత్త సంవత్సరంలో ప్రారంభించబోతున్నట్లు సమాచారం. ప్రైవేటు రంగ ఉద్యోగులు కూడా EPFO three point ఓ విడుదల తేదీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. EPFO three point ఓ ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఉద్యోగులు పొందే ప్రయోజనాలు ఏంటి, ప్రధాన మార్పులు ఏం ఉండబోతున్నాయి, పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక పిఎఫ్ ఖాతా ఉన్న ఉద్యోగులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న EPFO three point ఓ త్వరలోనే అందుబాటులోకి రానుందని చెప్పుకోవచ్చు. బ్యాంకు ఖాతా నుంచి ఎలా డబ్బు ఉపసంహరించుకుంటామో అదేవిధంగా ఇకపై EPFO చందాదారులు కూడా తమ EPFO నిధులను నేరుగా ఏటీఎం లేదా యూపీఐ ద్వారా విత్డ్రా చేసుకునే అవకాశం రాబోతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగులు సంవత్సరాలుగా కోరుకున్న ఈ సేవను EPFO three point O EPFO three point Ola భాగంగా ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టేందుకు సంస్థ సిద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. కొత్త EPFO three point ఓ సిస్టంలో డిజిటల్ సౌకర్యాలు, ఫాస్ట్ ప్రాసెసింగ్, మెరుగైన యూజర్ అనుభవం వంటి అనేక ప్రత్యేక ఫీచర్లు ఉంటాయి. ఇందులో అత్యంత ప్రధానమైన మార్పు ఏటీఎం కార్డ్ లేదా యూపీఐ ద్వారా పిఎఫ్ డబ్బును ఏ సమయంలోనైనా ఎక్కడైనా ఉపసంహరించుకునే సౌకర్యం కల్పించే విధంగా ముందు అడుగు వేస్తున్న ముందుకు అడుగు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పిఎఫ్ విత్డ్రా కోసం ఫారంలు పూరించడం, వెరిఫికేషన్ కోసం వేచి ఉండడం వంటి ప్రక్రియలు తప్పనిసరిగా చేసిందని చెప్పుకోవచ్చు.
కానీ EPFO త్రీ పాయింట్ ఓ అమల్లోకి వచ్చిన తరువాత ఈ మొత్తం ప్రక్రియ బ్యాంక్ విత్డ్రా లాగా సులభతరమవుతుంది. అధికారిక ప్రారంభ తేదీ ఇంకా ప్రకటించకపోయినా ఈ సదుపాయాన్ని నూతన సంవత్సరం బహుమతిగా అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మొదట ఇరవై రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఈ ఫీచర్ను ప్రారంభించాలనే యోచన ఉన్నప్పటికీ సాంకేతిక కారణాలు, ట్రయ ట్రయల్ రన్స్ పూర్తి కాకపోవడం వల్ల ఆలస్యం జరిగిందని పేర్కొనవచ్చు. అయినా ఇప్పుడు EPFO ఈ సేవను ప్రారంభించేందుకు తుది దశలో ఉందని సమాచారం. ఇది ప్రారంభమైతే ఏడు కోట్లకు పైగా ఈపీఎఫ్ సభ్యులకు భారీగా ప్రయోజనం చేకూరుతుంది. పిఎఫ్ విత్డ్రాల్స్ పై ఆధారపడే ఆధారపడే ఉద్యోగులు ఇకపై పేపర్ వర్క్ లేకుండా కొన్ని కొన్ని సెకండ్లలోనే తమ డబ్బును పొందగలిగే పొందగలిగే యుగం ప్రారంభం కానుందని పేర్కొనవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరే విధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయడం ద్వారా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా చాలామంది ఈ సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా, చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా, ఉద్యోగులకు, నిరుద్యోగులకు అందరికీ కూడా ఈ సమాచారం చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ చిన్న లైక్ ద్వారా ఎన్నో కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, మిత్రులకు అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం ఉంటుంది. కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోక భూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న ఏ మూల ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.